హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో యాక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. సన్న చిక్కుడు కేజీ యాభై ఎనిమిది రూపాయలు, బుడ్డ చిక్కుడు అరవై రెండు రూపాయలు, గోరు చిక్కుడు నలభై రూపాయలు, మిర్చి ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ అరవై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై ఏడు రూపాయలు, కాకరకాయలు ఇరవై ఏడు రూపాయలు, పన్నీరు కాకరకాయలు ముప్పై మూడు రూపాయలు, బెండకాయలు ముప్పై రూపాయలు, బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, అలసంద నలభై ఐదు రూపాయలు, బంగాళాదుంప ఇరవై తొమ్మిది రూపాయలు, క్యాబేజ్ నలభై ఐదు కేజీల బ్యాగ్ ఐదు వందల రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు, సొరకాయలు పదహైదు కేజీల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, sweet corn cement size bag రెండు వందల ఎనభై రూపాయలు, దోసకాయలు నలభై ఐదు నుంచి యాభై కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, వరి వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ ఏడు వందల రూపాయలు, ముళ్ళ వంకాయలు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ తొమ్మిది వందల యాభై రూపాయలు, ముల్లంగి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల యాక్షన్ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభిస్తారు. టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాళ పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.